నమస్తే, welcome to fitness zone. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఫిట్నెస్ని చాలా కేర్ తీసుకుంటున్నారు. ఫిట్నెస్ అంటే నిజంగా టాబ్లెట్స్ వేసుకుంటే అది ఇన్సైడ్ వల్ల మన బాడీలో ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేస్తుంది. కానీ బాడీకి ఫిట్నెస్ అని కొన్ని ఎక్సర్సైజ్ చేస్తారు, కొన్ని ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటారు. ఆ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయాలంటే ఖచ్చితంగా ఈ మధ్యలో అందరికీ తెలిసిన ఒకే ఒక సొల్యూషన్ ఏంటి అంటే physiotherapy. సో physiotherapy చేయించుకుంటున్నారు, చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కూడా తెచ్చుకుంటున్నారు. అంటే నిజంగా మెడిసిన్తో క్యూర్ కాని physiotherapy తో క్యూర్ అవుతుందా? ఈ విషయాలు అయితే నాకు అంత క్లియర్గా తెలియదు. సో ఈ రోజు మనతో మాట్లాడడానికి సూర్యసాయి అఖిల్ ఎంపీటీ, ఆయన ఆర్థో అండ్ స్పోర్ట్స్కి సంబంధించిన డాక్టర్ అనమాట. ఆయనతో మాట్లాడి మనకి physiotherapy కి సంబంధించి ఎట్లాంటి ఉపయోగాలు ఉంటాయి, అసలు ఎందుకు physiotherapy అంటే ఏంటి, ఈ విషయాలు తెలుసుకుందాం. హాయ్ అఖిల్ గారు.
హాయ్ అండి.
సో physiotherapy అంటే నేను చెప్పిన దాని ప్రకారం నాకు తెలిసిందండి.
Yeah!
అసలు what is physiotherapy first?
Physiotherapy is an expertise in pain management who can treat the pain without any medication.
Okay
అంటే నార్మల్‌గా మీరు when you have pain డెఫినిట్‌గా మీరు కన్సల్ట్ అయ్యేది ఒక physician or an orthopedician. If it is related to the brain, neuro. కానీ మేము అలా కాదు. ఎనీ పెయిన్ న్యూరో బ్రెయిన్‌కి అవ్వనివ్వండి, మజిల్‌కి అవ్వనివ్వండి, లేకపోతే బోన్స్‌కి అవ్వనివ్వండి, we will be treating from the roots.
okay
And there is no medication, అంటే there is no such medication where the pain will be treated with the medicine. Medicine ఏం చేస్తుంది అంటే it will stop the signal to the brain that you have the pain. Pain ఎక్కడికి పోదన్నమాట. So pain will be there only.
okay, so అంటే లోపల ఉన్న పెయిన్ని కప్పెట్టడానికి టాబ్లెట్స్ వేసుకుని క్యూర్ చేసుకుంటాం. బట్ physiotherapy ద్వారా ఇన్సైడ్ నుంచి మనకు సొల్యూషన్ అయితే వస్తుంది.
Hmm. Yes. Yes. Yes.
అంటే బేసికల్లీ physiotherapy అంటే ఒక నర్వ్ సిస్టమ్కో లేదంటే ఏమైనా ప్రాబ్లం వస్తే దానికి physiotherapy ద్వారా సొల్యూషన్ దొరుకుతుందని చాలా మందికి తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
అది అంతేనా లేదంటే ఎలా ఉపయోగపడుతుంది అంటారు?
అంటే ఇది సబ్ డివిజన్స్ ఉంటాయి. లైక్ ఒక medical లో ఆర్థో, న్యూరో, కార్డియో లాగా physiotherapy లో కూడా ortho, neuro, cardio, sports, geriatrics, paediatrics. అంటే ఒక మనిషి పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. సో అన్ని ఏరియాస్‌లో కూడా physiotherapy కవర్ అవుతుంది. Each and every area.
Okay
పీడియాట్రిక్‌లో ఒకలాగా ఉంటుంది. జీరియాట్రిక్‌లో ఒకలాగా ఉంటుంది. ఈ మధ్యలో ఉండే ఆర్థో, స్పోర్ట్స్, న్యూరో అన్నిట్లో ఒకలాగా ఉంటుంది.
ఓకే, సో మీరైతే ఎస్పెషల్లీ ఆర్థో అండ్ స్పోర్ట్కి సంబంధించి ఉన్నారు కదా.
యాహ్!
అంటే బే ఆర్థో అనగానే అందరికీ ఫస్ట్ కాళ్ళ నొప్పులు ఉన్నాయి లేకపోతే ఇవే గుర్తొస్తుంటాయి.
హ్మ్. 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 హ్మ్.
నిజం చెప్పాలంటే ఒక ఫార్టీ ఏజ్ రీచ్ అయిన ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు.
యెస్.
సో మీకు తెలిసి మేజర్గా ఉన్న ప్రాబ్లం ఏంటి, దానికి physiotherapy ఇచ్చే బెస్ట్ సొల్యూషన్ ఏంటి?
హ్మ్. హ్మ్. సో మేజర్ అంటే అమ్మ ఏజ్ రిలేటెడ్ మాట్లాడాం కాబట్టి degenerative disorders are very common.
Okay,
అంటే మా అమ్మమ్మల్ని తీసుకోండి, మా అమ్మల్ని తీసుకోండి, లేకపోతే హూఎవర్ హౌస్ హోల్డ్ ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత కామన్‌గా మనం అబ్జర్వ్ చేసేది మోకాళ్ళ నొప్పులు.
అవును.
తర్వాత నడుము నొప్పి, లేకపోతే మెడ నొప్పులు, భుజాల నొప్పులు. సో ఈ ఏజ్‌లో మీకు ఈ నొప్పులన్నీ ఎందుకు అంటాము అంటే డీజనరేషన్ అనేది కనబడుతుంది మనకి. సో డీజనరేషన్ అంటే అరిగిపోవడం. అది common. It's not a very క్రానిక్ అని అనలేము. It's a common thing. We can prevent it at acute stage. అంటే ప్రివెన్షన్ ఉండే స్టేజెస్ ఉంటాయి. దీంట్లో స్టేజెస్ ఉంటాయి, stage one, stage two, stage three అని స్టేజెస్ ఉంటాయి.
ఓకే.
According to stages we can cure it back.
Okay.
అట్లా. కానీ ఒకటి కంప్లీట్గా క్యూర్ చేయలేము, ప్రివెంట్ చేయగలుగుతాం.
ప్రివెన్షన్ ఉంటుంది.
ప్రివెన్షన్ కంపల్సరీ ఉంటుంది. physiotherapyలో the best part is, ఒకళ్ళు ముసలోళ్ళు అవుతున్నారు అనుకుందాము, వాళ్ళకి కొన్ని మెడిసిన్ ద్వారా ముసలోళ్ళు అవ్వకుండా ఉండేలాగా ఇన్సైడ్ the body me age అనేది తగ్గుతూ వస్తుంది కదా, అది తగ్గకుండా ఉండాలి అంటే I suggest physiotherapy is the best solution.
Oh! Okay. అంటే నిజానికి ఇది ఒక పెద్ద టాపిక్ అనే చెప్పాలి సీరియస్గా.
Yes.
ఇప్పుడు మీరు ఇందాక షోల్డర్ పెయిన్ అవి అని చెప్పారు కదా, అంటే షోల్డర్ పెయిన్ అంటే బేసికల్గా స్పాండిలైటిస్ అంటూ ఉంటారు. సో ఏజ్ వల్లనే వస్తుందా అండి అది, లేదంటే ఫుడ్ వల్ల ఎంతవరకు ఎఫెక్ట్ అవుతుంది?
Food is also playing a key role at present generation.
Mm.
Past జనరేషన్లో కాదు. Past generation is purely age.
Mm.
Present generation age as well as food also and as well as sedentary lifestyle.
Mm.
మనం ఉండే లైఫ్ స్టైల్ కూడా చాలా ఏమంటాము సున్నితంగా సుకుమారంగా అంటాం కదా, అలా అయిపోయింది. We are not keeping our self physically active. Mentally యాక్టివ్గా ఉంటున్నాం, చాలా మెంటల్లీ స్ట్రెస్ఫుల్గా ఉంటున్నాము, ఫిజికల్గా ఇవ్వట్లేదు మనం దాన్ని. So that's where we are losing our muscle strength, our physical fitness, we are losing everything.
Mm.
So we have to regain it. So దానికి తగ్గట్టుగా మళ్ళీ మనం ప్లాన్ చేసుకోవాలి. Every individual has their own problems. స్పాండిలైటిస్కి ఏంటిది అంటే ఏజ్ రిలేటెడ్ అంటే అబోవ్ ఫార్టీ. ఎందుకు అంటే ఇప్పుడు హౌస్ హోల్డింగ్ మెయిన్లీ ఫీమేల్స్కి చూస్తాం మనం ఇది, లేదంటే ప్రొఫెషనల్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి చూస్తాము.
హ్మ్. అవును.
అట్లా అంటే ఇండివిజువల్ ఒక్కొక్క ప్రొఫెషన్లో ఒక్కొక్క ప్రాబ్లం మేజర్గా ఉంటుంది. సో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి, హౌస్ హోల్డ్ ఉమెన్స్కి మేజర్గా మేము స్పాండిలైటిస్ అనేది చూస్తాం.
ఓకే. అంటే ఇప్పుడు ఈ బ్యాక్ పెయిన్ ఎందుకంటే ఎక్కువ టూ వీలర్ రైడ్ చేసే వాళ్ళు మెయిన్గా ఫేస్ చేసేవాళ్ళు, అంటే వీటికి స్టా వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుందండి ఇప్పుడు ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్ళాలి అని?
అవును,
ఏది కరెక్ట్ టైం అంటారు?
Simple, when you have pain, మీకు పెయిన్ స్టార్ట్ అయిందని మీకు ఒక ఇండికేషన్ మీకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
If you are in rest mode pain తగ్గుతుంది, It means అది చాలా చిన్న స్టేజ్లో ఉంది.
హ్మ్. హ్మ్.
మీరు రెస్ట్ ఇచ్చి కొంచెం వ్యాయామాలు చేసుకొని ఇంట్లో మీరు డైలీ లైఫ్ని కంటిన్యూ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
మీరు రెస్ట్ తీసుకున్నా తగ్గట్లేదు, ఒకవేళ రెస్ట్ తీసుకున్న ఆ కొద్దిసేపు తగ్గడం మళ్ళీ కమ్బ్యాక్ అవ్వడం జరుగుతుంది.
హ్మ్.
Then you have to consult a physiotherapist. వాళ్ళు మీకు సరైన గైడెన్స్ ఇస్తారు.
ఓకే.
ఎందుకు అలా అవుతుంది, రిపీటెడ్ స్ట్రెస్సా, రిపీటెడ్ ఇంజురీ ఏమైనా అవుతుందా బాడీలో, స్ట్రెస్ ఇంజురీస్ కూడా అవుతాయి.
హ్మ్. ఓకే.
అంటే మనం ఒక బోన్ మీద ఒక ఒత్తిడి తెస్తున్నాము, ఒకసారి తెస్తే it will accept, రెండు సార్లు తెస్తే it will accept. If we are keep on repeating it, so stress injuries వల్ల కూడా అవుతుంటాయి.
ఓకే. సో బేసికల్లీ ఇప్పుడు వాళ్ళ స్ట్రెస్ వల్ల కూడా అవుతుంది కాబట్టి, సో ఇప్పుడున్న లైఫ్ స్టైల్ని బట్టి చాలా మందికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
physiotherapy ఇచ్చే సొల్యూషన్స్ వల్ల మళ్ళీ అది క్రానిక్ కాకుండా ఉంటుందని మీరు ఇందాక చెప్పారు.
ష్యూర్‌గా.
షూర్గా.
హ్మ్.
సో అంటే దీనికి పీరియడ్ ఏమైనా ఉంటుందా, లేదా డాక్టర్ సర్టిఫికేట్ కంపల్సరీగా కావాలి, ఏమైనా స్కానింగ్స్ అవసరపడతాయా physiotherapy చేయించుకోవడానికి?
యాహ్! అంటే మేము ఇప్పుడు నా దగ్గరికి ఒక కేస్ వచ్చిందనుకుందామమ్మా.
హ్మ్.
అంటే వస్తూ ఉంటాయి. నిన్ననే ఒక కేస్ వచ్చింది. ఎగ్జాంపుల్ చెప్తాను జస్ట్ ఫర్ the understanding.
హ్మ్.
ఆయన ఫ్రమ్ పాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మార్కెటింగ్ జాబ్ ఆయనది.
హ్మ్.
మార్కెటింగ్ ఫీల్డింగ్‌లో ఉంటారు ఎక్కువ.
హ్మ్.
So, he's keep on riding bike. స్టార్టింగ్‌లో ఆయనకి ఫైవ్ ఇయర్స్ వరకు అసలు ఏం తెలిసేది కాదంట. He వాస్ వెరీ లైక్ ఏమంటారు, గుర్రంలా పరిగెట్టేవాడిని సార్ నేను.
హ్మ్.
అసలు నాకు అది లేదు, ఇది లేదు. I was like king. I was doing everything, very hard working అన్నీ చెప్పుకొచ్చారు ఆయన.
హ్మ్.
మరి ఏమైంది sir all of the sudden అంటే, sir I don't know, after five years నాకు సడెన్‌గా బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయింది సార్ అన్నారు. Then what you did sir అన్నాను. ఒక ఆర్థోపెడిషన్ కలిసాను sir, they give some medication అన్నారు. ఓకే, మెడికేషన్ ఇచ్చారు. ఇంకేమైనా చెప్పారా అంటే, లేదు సార్, ఓన్లీ మెడికేషన్ ఇచ్చారు అన్నారు. ఓకే ఫైన్ అయిపోయింది. ఒక వన్ ఇయర్ దాకా మళ్ళీ ఏం తెలియలేదంట. తర్వాత మళ్ళీ నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ రెండు స్టార్ట్ అయ్యాయంట.
ఓకే. సో ఆ ప్రాబ్లం అనేది నెక్ వరకు రీచ్ అయింది అనేది పాయింట్ ఇక్కడ.
<laughs> రీచ్ అయింది.
ఓకే.
అంతే కదండి.
ఎస్.
అయితే మళ్ళీ ఆర్థోపెడిషన్ దగ్గరికే వెళ్ళారు.
హ్మ్.
ఈసారి వేరే ఆర్థోపెడిషన్ దగ్గరికి వెళ్ళారు.
హ్మ్.
నేను అడిగాను మరి చేంజ్ ఎందుకు చేశారు అని. లేదు సార్, నేను లాస్ట్ టైం మేము విలేజ్లో ఉన్నాను, ఈసారి సిటీలో చూపించాను, సిటీలోనేమో నాకు సమ్ ఎక్స్ డాక్టర్ చెప్పారని చెప్పారు.
హ్మ్.
చెప్తే ఓకేనండి, మరి ఏం చేశారంటే, నేను మెడిసిన్ వాడాను సార్, త్రీ మంత్స్ వాడాను నేను ఈసారి, లాస్ట్ టైం వన్ మంతే వాడాను, త్రీ మంత్స్ వాడితే బాగానే ఉంది సార్, నాకు నొప్పి ఏం తెలియలేదు, సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ బ్యాక్ అయింది సార్, బట్ ఈసారి నాకు మందులు వాడుతున్నా తగ్గట్లేదు సార్ అంటున్నాడు.
ఓకే.
సో సి ఆల్రెడీ మీకు ఇండికేషన్ ఇచ్చింది ఎప్పుడు స్టార్టింగ్లో ఇచ్చింది.
హ్మ్.
మీరేమనుకున్నారంటే మెడిసిన్ వాడితే తగ్గుతుంది అనుకున్నారు.
హ్మ్.
So medicine will be only stopping the pain, it is not killing the pain or it's not curing the pain.
హ్మ్.
మన బాడీలో ఒక సెల్ఫ్ హీలింగ్ మెకానిజం అనేది ఉంటుంది, at that will heal itself.
హ్మ్. హ్మ్.
So అప్పుడు దానివల్ల ఏమవుతుంది అంటే ఈ టైం ఫ్రేమ్ ఉంటుంది కదా, రెస్ట్ మోడ్ అని చెప్తారు డాక్టర్, ఒక వన్ వీక్ రెస్ట్ తీసుకోండి, టూ డేస్. సో ఆ రెస్ట్ మోడ్లో మన బాడీ హీల్ అవ్వడం స్టార్ట్ అయ్యి ఆ పెయిన్ అనేది సబ్సైడ్ అవుతుంది, అంతేగాని మెడిసిన్ వల్ల అది క్యూర్ అవ్వదమ్మా. ఈ మీరు అన్నట్టు
అంటే it's like ఇప్పుడు మనం మెడికేషన్స్ని ఛాలెంజింగ్గా physiotherapy ఉంటుందని చెప్పుకోవచ్చా అండి?
Yes, exactly Exactly.
exact. హ్మ్. సో
అంటే నేను అదే చెప్తున్నాను, దాని ఇంపార్టెన్స్ దానికే ఉంటుంది, దీని ఇంపార్టెన్స్ దీనికే ఉంటుంది. Where physiotherapy can not work, there medication will work.
హ్మ్.
Where medication will not work, physiotherapy will work.
Okay.
అలా.
అండ్ ఇప్పుడు బేసికలీ ఒక ప్రాబ్లమ్ని డయాగ్నోస్ చేయడానికి physiotherapy లో ఎలాంటి ఉంటుంది స్టార్టింగ్ ప్రాసెస్ ఏంటండి?
అయ్యో చాలా ఉంటాయమ్మా. లైక్ సి మాకు ఒక పేషెంట్ ఫస్ట్ రాగానే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సర్వైకల్ పెయిన్ మీద లేకపోతే షోల్డర్ పెయిన్ మీద వచ్చారు.
హ్మ్.
రిలేటెడ్ షోల్డర్ ఆర్ సర్వైకల్ వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే, ఇప్పుడు ఈ షోల్డర్కి సర్వైకల్కి మేము డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ అనేది మాకు ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు డా డాక్టర్స్ ఏం చేస్తారు, నెక్ రొటేషన్స్ చేసి చెక్ చేయడము. మాకు కూడా సేమ్ ఎగ్జామినేషన్స్ ఉంటాయమ్మా. అండ్ ఒక ఒక మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఒక ఎంబీబీఎస్ వాళ్ళకి సబ్జెక్ట్స్ తీసుకుంటే, ఒక బ్యాచిలర్ physiotherapy వాళ్ళకి సబ్జెక్ట్స్ తీసుకుంటే ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది.
హ్మ్.
Ninety percent syllabus is same.
హ్మ్.
The only thing is they have access and government has given their rules and regulations to them to go with the drugs and surgery.
హ్మ్. Okay.
మాకు అది ఇవ్వలేదు.
Okay.
We can do only manually or with electrotherapy machines.
హ్మ్. హుహు.
So difference ఇదే. మంచిగా చదువుకుంటే ఒక సర్జన్ ఒక సర్జరీ చేసినప్పుడు ఏదైతే వాళ్ళు చేస్తారో ఆ నాలెడ్జ్ అంతా ఒక ఫిజియోథెరపిస్ట్కి ఉంటుంది.
Okay.
So only here the thing is ఆ నాలెడ్జ్ అనేదే మ్యాటర్ అవుతుంది.
హ్మ్.
అది మీకు ఉంది అంటే then you can do wonders in physiotherapy.
oh! Super. అసలు బేసికల్‌గా physiotherapy కి సంబంధించి దేనికి సొల్యూషన్స్ ఉంటాయండి? physiotherapy అనగానే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు?
నేను చెప్పాను కదమ్మా, పీడియాట్రిక్ నుంచి జీరియాట్రిక్ వరకు ఎవ్రీ కండిషన్ ఉంటుంది. ఇప్పుడు పీడియాట్రిక్స్ తీసుకుందాం ఎగ్జాంపుల్, సింపుల్ సింపుల్గా ఎగ్జాంపుల్స్ చెప్పుకుంటూ వెళ్ళిపోతా. పీడియాట్రిక్స్ తీసుకున్నాం అనుకోండి, పుట్టినప్పుడే పిల్లోడు సరిగ్గా పుట్టకపోవడం అంటే కాళ్ళు చేతులు వంకరపోవడము, అలాంటి వాటికి physiotherapy పీడియాట్రిక్స్లో నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
హ్మ్. యెస్. యెస్. అర్థమైంది.
దాంట్లో మళ్ళీ చాలా ఉంటాయి.
హ్మ్.
పీడియాట్రిక్స్ తర్వాత వస్తే ఆర్థో.
హ్మ్.
ఆర్థోలో అంటే బోన్స్, మజిల్స్, లిగమెంట్స్, టెండాన్స్, ఇది అయిపోయింది.
హ్మ్. హ్మ్.
స్పోర్ట్స్, స్పోర్ట్స్లో టెండాన్ ఇంజరీస్, మజిల్ ఇంజరీస్ అంటే స్ట్రెస్, స్ట్రెయిన్ అలా ఉంటాయి కొన్ని, దాంట్లో మళ్ళీ ఇలాగా.
హ్మ్. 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 హ్మ్.
న్యూరో వస్తే బ్రెయిన్కి సంబంధించినవి పెరాలసిస్, స్ట్రోక్ ఇలా కొన్ని ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇవి అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ జీరియాట్రిక్ వచ్చాం, Urinary incontinence, complete pelvic floor rehab.
Okay.
అంటే అదొక ఆసమ్ సబ్జెక్ట్ అమ్మ. మాట్లాడాలి అంటే పెల్విక్ ఫ్లోర్ రిహాబ్ అనేది it's a very good subject, good topic అసలు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రజెంట్ ఉన్న జనరేషన్లో యంగ్ ఏజ్ వాళ్ళకు కూడా పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ వీక్నెస్లు అంటే కొన్ని కొన్ని ఉంటాయి, ఇలా చాలా ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
So every subject is important here.
హుహు. Okay. అంటే ఆహ్, ఇది అని కాకుండా ఎవ్రీథింగ్ మీరు physiotherapy లో కవర్ చేస్తారు.
ఎస్,
అంటే ఇప్పుడున్న జనరేషన్‌కి physiotherapy అంత క- ఈ మ- ఈ మధ్య మాత్రమే స్టార్ట్ అయింది. సో ఎక్కువ మంది కనెక్ట్ అవ్వకపోవడానికి రీజన్ ఏమై ఉండొచ్చు? అంటే వాళ్ళు ఎందుకు భయపడుతున్నారండి physiotherapy కి రావడానికి? లేదు మెడిసినే కరెక్ట్ అని అనుకోవడానికి ఏదైనా రీజన్ ఉండే అవకాశం ఉందా?
సింపుల్ లాజిక్ మా lack of awareness.
Awareness లేకనే అంటారు.
Lack of awareness.
హ్మ్.
ఎందుకంటే it has started in the B C centuries centuries బ్యాక్లో స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
స్టార్ట్ అయినప్పుడు ఈ వాజ్ లైక్ లైక్ నర్సింగ్కి ఒక ఆల్టర్నేట్గా అనుకున్నారు.
Okay.
From there it was started.
హ్మ్.
ఎవల్యూషన్ అవుతూ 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 now we have become into modern physiotherapy. అంటే నాకు తెలిసినంత వరకు before corona physiotherapy is different, after corona physiotherapy is whole different level. అంటే before physiotherapy before corona physiotherapy అంటే చాలామందికి ఏముండేది అంటే ఇంటికి వస్తారు, నొప్పులుంటే అక్కడ ఏదో మెషిన్ పెడతారు, లేకపోతే కాళ్ళు రుద్దుతారు, ఏదో something they feel in such a way.
అంటే corona. Yes.
But నేను చదువుకున్నప్పుడు కూడా నాకు మా సూపర్ సూపర్ సీనియర్స్ కొంతమంది నెగిటివ్గానే చెప్పేవాళ్ళు.
ఓకే.
ఎందుకు అంటే ఫీల్డ్లో అంత అవగాహన లేక. But when I came out, నేను పర్సనల్గా చెప్తున్నానమ్మా, surgeons who are from abroad countries they praise us like a god.
Okay.
అంటే మేము సర్జరీ ఎంత బాగా చేసినా Akhil, if a physiotherapy is not doing properly that surgery is a failure.
Okay.
అంటే వాళ్ళ మాటలో నేను చెప్తుంది. సి ఎవరో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ అబ్రాడ్లో సర్జన్స్ సర్జరీస్ చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ సర్జరీ చేశాక ఒక physiotherapy కి రిఫర్ చేశాక ఆ ఇంపార్టెన్స్ వాళ్ళ నోటి నుంచి వింటున్నప్పుడు as a young physiotherapist like me how I will be feeling.
Okay.
So అలా ఇన్స్పైర్ అవుతూ అవుతూ right now I'm at this stage.
Super. అయితే ఇప్పుడు physiotherapy కి సంబంధించి స్టార్టింగ్ మీరు ఇందాక కొన్ని చెప్పారు చిన్నపిల్లలకి కూడా అని. అంటే బేసికల్గా పెద్దవాళ్ళకి physiotherapy అనగానే అందరికీ ఏం తెలుసు, మసాజ్ ఉంటుంది, treatment ఉంటుంది అని. అండ్ చిన్నపిల్లల విషయానికి వచ్చేసరికి అది వర్కౌట్ అవుతుందా లేకపోతే ఎలా ఉంటుంది?
See అమ్మ, మీరు అన్న లాజిక్కే చెప్తాను. Massage will be not done by any physiotherapist.
Okay.
Massage is a whole different subject, different topic అది.
బేసిక్గా ఇప్పుడు మనకి ఏదైనా ఆపరేషన్ జరిగిన తర్వాత physiotherapy చేయించుకోండి, లైక్ మూమెంట్స్ ఇచ్చి మజిల్ సెట్ చేయడం అంతవరకు తెలుసు, లేకపోతే దానికి సంబంధించిన ఆయిల్ అప్లై చేస్తారేమో, it's just part.
అదే అంటున్నాను నేను, అదే క్లారిటీ ఇచ్చేస్తున్నాను.
సో దానికి ఒక క్లారిటీ.
లైక్ మీరు అన్నదే నేను క్లారిటీ ఇచ్చేస్తున్నాను.
Yes yes.
అసలు physiotherapy లో మాకు సెకండ్ ఇయర్లో ఎక్సర్సైజ్ థెరపీ అనే సబ్జెక్ట్లో లాస్ట్లో ఒక చిన్న chapter massage therapy.
Okay.
Whole four and half ఇయర్స్లో Second ఇయర్లో మాకు ఎన్టీఆర్ యూనివర్సిటీ నుంచి అవుతున్నప్పుడు అది చిన్న టాపిక్ అది మాకు.
Okay.
అది కూడా ఆయిల్ పెట్టి రుద్దేది ఏముండదు మాకు. అది కూడా ఎక్కడ ఉంటుందంటే ఓన్లీ చెస్ట్కి రిలేటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు మాత్రమే మాకు ఆ మసాజ్ థెరపీ ఉంటుంది. అది కూడా without any oil, we use only powders and there is a massage gun.
Okay. Okay.
అంటే నేను అంటే నేను చెప్తుంది ఎందుకు అంటే ఇప్పుడు నార్మల్గా స్పాలో చేసే మసాజ్లకి మనకి ఇంకా డిఫరెన్స్ ఉండదు. See the thing is here we have to understand what exactly physiotherapy is doing. చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే నూనె పెట్టి రుద్దుతున్నాడు, అసలు నూనె వాడాడు. ప్రాబ్లం ఎక్కడ అంటే ఈ డిప్లొమా చేసిన వాళ్ళు ఉండేవాళ్ళమ్మ పాస్ట్లో. ఇప్పుడంటే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ మేము ప్రొఫెషనల్గా చేసి మళ్ళీ ఒక టూ ఇయర్స్ మేము ఎంపీటీ చేసి మళ్ళీ పిహెచ్డి ఒక ఫైవ్ ఇయర్స్ చేసి, so it's a whole different level which we're studying right now. పాస్ట్లో ఏమయ్యేది అంటే ఈ two years one year diploma కోర్సులు ఉండేవన్నమాట. అవి చేసి వచ్చిన వాళ్ళకి ఓన్లీ అనాటమీ, ఫిజియాలజీ, ఈ టూ సబ్జెక్ట్స్ నుంచి ఏమీ ఉండవు.
With this they have some practical electrotherapy exposure మాత్రమే.
అంటే ఫస్ట్లో మీరు ఇందాక అన్నట్టు నర్స్ కోర్స్కి ఆల్టర్నేటివ్గా నేర్చుకుని ఉండే కొంతమంది మాత్రమే.
ఆ! అంతే. ఆ వాళ్ళ వల్లనే the thing is they didn't evolve according to the society.
ఓకే.
అంటే ఇప్పుడు మనం ఆహ్, సొసైటీతో పాటు ఎవాల్వ్ అవుతూ ఉండాలి. న్యూ టెక్నిక్స్ నేర్చుకోవాలి. కొత్త జనరేషన్‌కి ధీటుగా ఉండాలి.
ఎస్.
సో, అస్ ఆహ్, అంటే నేను చెప్పేది ఆ కాలం వాళ్ళు ఎలా ఉన్నారు అంటే they few people didn't evolve. వాళ్ళు ఇంకా అలాగే ఉండిపోయారు. సో, వాళ్ళు అదే treatment లో ఉండిపోయారు. సో, వాళ్ళు చేసే treatment వల్ల మా ఫ్యూచర్ జనరేషన్‌కి, కొత్తగా వచ్చే జనరేషన్‌కి ఏమవుతుందంటే they are confused. People are confused.
Okay.
అది.
సో ఇప్పుడు నాకు ఒక డౌట్ వచ్చిందండి. బేసిక్గా మనం బయట సైడ్ ఏదైనా ప- లోపల ఇన్సైడ్ ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా అనే డౌట్ వచ్చింది. బేసిక్గా physiotherapy అనేది ఇన్సైడ్ బాడీలో ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు క్యూరింగ్కి వర్క్ అవుతుందా లేదంటే అది ఎలాగో ఒకసారి physiotherapy ద్వారా.
హ్మ్. డెఫినిట్‌గా వర్క్ అవుతుంది. ఎగ్జాంపుల్ కోవిడ్ నైన్టీన్ తీసుకుందాము.
Mm.
Chest infections.
Mm.
Chest infections అనంగానే మనకి బాడీలో ఆహ్, ఇన్ఫెక్షన్ అనేది పేరుకుపోతుంది. We can see some white patches. నేను ఎక్కడ medical టర్మ్స్ వాడట్లేదు because to understand normal people also.
Yes.
Okay అమ్మా.
ఓకే.
medical లో మనకేమవుతాయంటే ఆ వైట్ ప్యాచెస్ అనేవి లోపల పేరుకుపోతాయి. That nothing but infection. So, అదేమవుతుందంటే మన లంగ్స్‌లో లోబ్స్ అని కొన్ని ఉంటాయి. బ్రాంకియల్ లోబ్స్, ఆహ్, ప్లూరల్ ఇవి అట్లా అంటే దానికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది కదా! ఆ స్ట్రక్చర్‌కి ఇట్లా పట్టుకొని ఉండిపోతుంది ఇన్ఫెక్షన్. చెస్ట్ physiotherapy ఏం చేస్తారు అంటే మనకి వెనకాల నుంచి ట్యాపింగ్, క్లాపింగ్ అలా కొన్ని టెక్నిక్స్ ఉంటాయి.
Mm.
సో, ఆ టెక్నిక్స్ చేస్తున్నప్పుడు ఆహ్, ఏదైతే స్ఫూటం పట్టుకొని ఉంటుందో అది స్లో స్లోగా జారుకుంటుందన్నమాట.
రిలీజ్ అవుతుంది దాని నుంచి.
రిలీజ్ అయితే మన బాడీలో కూడా లింఫ్ డ్రైనేజ్ సిస్టమ్ అని ఉంటుంది. అంటే ఒక ఇల్లు కట్టుకున్నాము అంటే చెడు పోవడానికి ఒక మార్గం ఉన్నట్టు మన బాడీలో కూడా మెడ దగ్గర నుంచి అరికాళ్ళ వరకు లింఫ్ నోడ్స్ ఉంటాయి. సో, లంగ్స్‌కి కూడా ఉంటాయి. సో, ఆ లింఫ్ ద్వారా అది డ్రైన్ అవ్వడానికి ఈ టెక్నిక్ వాడుతూ వాళ్ళని పోస్చర్ మారుస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే.
అంటే ఇప్పుడు సైడ్ లయింగ్ ఒక పోస్చరు, స్ట్రేట్ లయింగ్ ఒక posture, left, right side lyings, మళ్ళీ ఫ్రంట్ ఇట్లా పడుకోబెట్టి according to the infection, upper lobe ఇన్ఫెక్షనా, middle lobe ఇన్ఫెక్షనా, lower lobe ఇన్ఫెక్షనా, ఏ లోబ్లో ఇన్ఫెక్షన్ ఉంటే దానికి అకార్డింగ్గా చెస్ట్ physio చేసుకుంటూ వాళ్ళని పొజిషనింగ్ చేసుకుంటూ దాన్ని క్లియర్ చేస్తాం.
ఓకే.
సో వన్స్ మీరు అర్థం చేసుకోండి, ఇప్పుడు ఇన్ఫెక్షన్ ఉంది, బ్రీతింగ్ కష్టం అవుతుంది because infection is like spreading too much. When you are doing this technique మీకు డ్రైన్ అవుతుంది, క్లియర్ అవుతుంది, లంగ్స్కి ఎంత హాయిగా ఉంటుంది.
ఎస్.
సో సింపుల్ టెక్నిక్ ఇది. అంటే నేను ఒక్కటే మాత్రమే చెప్పాను, ఇలాగ బాడీలో ప్రతి చోట పనిచేస్తుంది physiotherapy.
Okay, super. అంటే ఇప్పుడు దీనికి డ్రైనింగ్ అని చెప్పారు, వీటికి సిట్టింగ్స్ బేసిక్గా మన మెడికేషన్ అంటే ఇంత కాలం వాడాలి అని ఉంటుంది. సో physiotherapy కి ఎలా ఉంటుందండి అది ప్రాసెస్?
అవును, అవును. ఇది కూడా అమ్మ individual, person to person depends అవుతుంది.
చేంజ్ ఉంటుంది. అంటే క్రానిక్ స్టేజ్కి వెళ్తే ఎంత టైం, జస్ట్ ఎగ్జాంపుల్ కింద చెప్పగలరా?
అంటే అంటే ఒక ఆర్థో ఫ్రాక్చర్ అనుకున్నాం అనుకోండి, ఫోర్ వీక్స్ అనేది basic healing period of a bone.
అది ఒక నార్మల్ పర్సన్కి.
ఓకే.
ల్యాక్ ఆఫ్ కాల్షియం ఉందనుకుందాం, సిక్స్ వీక్స్ పడుతుంది. ఆస్టియోపోరోసిస్ ఉందనుకుందాం, త్రీ టు సిక్స్ మంత్స్ పడుతుంది.
ఓకే.
అదే అంటున్నాను, పర్సన్ టు పర్సన్ వాళ్ళ body health according to their health.
Change.
So health ని బట్టే we can do.
Okay. అంటే ఇప్పుడు physiotherapy కి సంబంధించి ప్రతి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వ్యాయామం, ఫుడ్ ఈ రెండు టాపిక్స్ తీసుకొస్తూ ఉంటారు. ఎందుకంటే మన డైలీ రొటీన్లో కంపల్షన్ అయ్యి మనం చేయని పనులు అవి కాబట్టి.
అవును అవును.
సో physiotherapy కి సంబంధించి పర్టికులారిటీ ఉంటుందా ఫుడ్ అండ్ వ్యాయామం?
సి మనకి డైలీ ఇన్ని క్యాలరీస్ ఇంటేక్ అనేది ఉంటుంది.
ఎస్.
సేమ్ వే ఇన్ని క్యాలరీస్ బర్న్ చేయాలని కూడా ఉంటుంది. బర్న్ చేయనప్పుడు ఏమవుతుంది అంటే అది బాడీలో ఫ్యాట్ కింద పేరుకుపోతుంది, Right?
Yes.
So physical activity చేస్తున్నప్పుడు మీకు ఆటోమేటిక్గా బర్న్ అవుతుంది క్యాలరీస్ అని మాకు తెలుసు కాబట్టి మేము ఏం చెప్తామంటే టేక్ గుడ్ డైట్ అంటాం, which includes proteins, my minimum carbohydrates, more fiber to give more strength and more working capacity.
Okay. Okay. So cool. ఇప్పుడు physiotherapy చేసేటప్పుడు కొన్ని ఎక్సర్సైజెస్ చెప్పి మీరు ఇంట్లో చేసుకోండి అంటారు. సో డిఫరెన్స్ బిట్వీన్ బయట చేసే వ్యాయామాలు ఏవైతే ఉంటే దానికి మీరు చెప్పే పర్టికులర్ ఎక్సర్సైజ్కి అంటే ఏంటి ఆ డిఫరెన్స్? ఏ పర్టికులారిటీ ఏమైనా ఉంటుందా?
సింపుల్గా చెప్తాను మీకు అర్థమయ్యేలాగా. ఇప్పుడు మేము అనాటమీ, బయోమెకానిక్స్, ఫిజియాలజీ ఇవి మాకు సబ్జెక్ట్స్. ఇప్పుడు మీరు నా దగ్గరికి వచ్చారు, వచ్చి సార్ నాకు మజిల్ అంతా పెయిన్ అవుతుంది, సో దీన్ని కొంచెం క్యూర్ చేయండి, క్యూర్ చేసేసాను with some electrotherapy and manual therapy, mobilize చేసి మాన్యువల్గా మేము క్లియర్ చేసేసాము. Now clear అయిపోయిన తర్వాత మజిల్ వీక్ అవుతుంది కదా, స్ట్రెంగ్త్ చేయాలి. నేను స్ట్రెంగ్త్ చేసేటప్పుడు నేను జాయింట్ యొక్క బయోమెకానిక్స్, దాని ఎనటామికల్ పొజిషన్, దాని ఫిజియలాజికల్ ఫంక్షన్ ఈ ఈ మూడు అబ్జర్వ్ చేస్తాను. Because నేను చదివాను, I know about this, I will be observing all these points. Normal exercise చేయించే వాళ్ళ వరకు వెళ్దాం. They don't know anatomy, they don't know physiology, they don't know biomechanics. So simple logic, ఒక ప్రొఫెషనల్ చేతిలో జరిగే treatment కి ఒక వేరే profession other than medical health related profession కాకుండా వేరే దానికి వెళ్ళినప్పుడు చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది మీకు.
ఓకే.
ఒకవేళ మీకు ఇంజరీ జరిగినా కూడా నేను ఎందుకు జరిగిందో చెప్పగలుగుతాను, ఆ అబ్బాయి చెప్పలేరు, లేదా whoever it is they cannot say. అలా
సో అర్థమైంది. యాక్చువల్లీ నేను నా పాయింట్ బేసిక్ జనరల్గా డైలీ రొటీన్లో వాళ్ళు చేసే కొన్ని ఎక్సర్సైజెస్కి దీనికి డిఫరెన్స్ అడిగాను అనమాట. బట్ ఎనీవే దీనికి నాకు ఆన్సర్ దొరికింది. సో మీరు చెప్పిన ఆన్సర్. సో ఫైనల్గా ఈ physiotherapy అనేది ఎన్ని రకాలుగా ఎవరికి ఉపయోగపడుతుంది అండ్ మనం ఇంతవరకు తెలుసుకోని పాయింట్ physiotherapy గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటి?
సింపుల్ అమ్మ. అంటే see, whenever you have a pain, any pain or pre operative conditions or post operative conditions, అంటే ఆపరేషన్కి ముందు కానీ ఆపరేషన్ తర్వాత కానీ, it may be any operation అనుకోవచ్చు.
సార్ నాకు కడుపుకి సంబంధించిన పేగులకు సంబంధించిన ఆపరేషన్ అయ్యింది, దానికి physiotherapy తో ఏం చేస్తారు సార్ అని కూడా అడిగే వాళ్ళు ఉన్నారు నన్ను.
ఎస్.
నేనంటాను పేగులైనా సరే ఆ అబ్డామినల్ మజిల్స్ అనేవి కట్ అయ్యే they have to do operation. After that abdominals become very weak. So ఆ అబ్డామినల్ స్ట్రెంథనింగ్కి ఏం చేయాలనేది ఒక ఫిజియోథెరపిస్ట్కి చాలా నాలెడ్జ్ ఉంటుంది.
ఓకే.
అది దానితో పాటు ఈ కడుపుకు భాగానికి కానీ లేకపోతే ఆ ఈ కంప్లీట్ ఏరియా ఏది ఏదైతే ఉందో abdominal area, it may be liver or whatever kidneys కానివ్వండి, పెల్విక్ ఫ్లోర్ అనేది మొత్తము డయాఫ్రమెటిక్ పెల్విక్ ఫ్లోర్ మొత్తం అంతా సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
సో వీటి ఎక్సర్సైజెస్ అనేది ఎవరు చేయిస్తారు? There should be a professional కదా. So physiotherapy is the best key దానికి. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే there is n number of conditions where we can treat మాట.
Okay.
Only the need is that awareness, that knowledge to the people.
Okay. And finally ఇప్పుడు అన్నీ కవర్ చేస్తున్నాం అనే టాపిక్ వచ్చింది కాబట్టి నాకు వచ్చిన డౌట్ అడుగుతున్నాను అఖిల్ గారు.
అడిగి అడగండి అడగండి ప్లీజ్.
సో అంటే స్కిన్ అలర్జీకి సంబంధించి అంటే బేసిక్గా వచ్చే డౌటే నేను అడుగుతున్నాను, దీనికి సంబంధించి కూడా సొల్యూషన్ ఉంటుందా?
అయ్యో ప్లీజ్.
ఎందుకంటే బాడీ ఇన్సైడ్ మాట్లాడుకున్నాం, బాడీకి సంబంధించి మజిల్స్ నర్వ్స్ ఇంతవరకు మాట్లాడుకున్నాం. సో బయటకు సంబంధించిన వాటికి physiotherapy కి ఏదైనా రిలేషన్?
స్కిన్ ఎలర్జీకి physiotherapy తో సంబంధం ఉండదు.
Yes.
But he can suggest you why it is happening if he is having good knowledge.
Okay.
Medicine చెప్పరు, ఏం చెప్పరు, కానీ రీజన్ చెప్పగలుగుతారు.
ఓకే, డయాగ్నోస్ చేయగలరు ప్రాబ్లం ఏంటి అని.
Yes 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 they can diagnose because మాకు కూడా ప్రాక్టీస్ చేస్తుంటాం కదా, మా బర్న్స్ కేసెస్ కొన్ని వస్తుంటాయి కదా, దానివల్ల మేము ఏంటిదంటే యాక్చువల్గా చెప్పాలంటే మన body largest organ is skin.
Okay, skin. Yes.
So we we'll study about skin and integumentary system మొత్తం చదువుతాం అన్నమాట. సో ఈ చదువుతున్నప్పుడు మాకేంటిదంటే ఆ ఒక ఎంథూసియాజం ఉంటుంది కదా, సో దానికి రిలేటెడ్ అన్నీ చదువుతాం కదా, so we know so what is happening.
Diagnose చేయగలుగుతారు మీరు దానికి సంబంధించి.
Yes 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 then డెఫినెట్గా మీకు దానికి బెస్ట్ సొల్యూషన్ కూడా చెప్తారు, ఏ డాక్టర్ని కలిస్తే ఏంది బెస్ట్ వస్తుంది మీకు రిజల్ట్ అని కూడా చెప్తారు.
ఓకే.
Yeah
and ఇందాక స్టార్టింగ్ మీరు చెప్పినప్పుడు ఎక్విప్మెంట్స్ యూస్ చేస్తాము అని చెప్పారు కదండి. సో ఎలాంటి ఎక్విప్మెంట్ యూస్ చేస్తారు అండ్ అవే వాడటానికి ఏదైనా రీజన్ ఉంటుందా?
yeah there is n number of machines in physiotherapy.
Okay.
అంటే ఒక చిన్న నార్మల్ మజిల్ స్టిమ్యులేటర్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే లేజర్, లేకపోతే మన మ్యాట్రిక్స్ థెరపీస్ అని, షాక్ వేవ్ థెరపీస్ అని, అంటే రోబోటిక్స్ అని, రోబోటిక్ రిహాబ్స్ అని, అంటే ఒక అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళిపోయాం మనం. లైక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేస్తున్నాం physiotherapy లో కూడా. We are using artificial intelligence.
A I.
So understand where we are growing in this particular field. So every system has its own importance. Like for example నేను మజిల్ స్టిమ్యులేటర్ అన్నాను కదా మీతోటి, మజిల్ స్టిమ్యులేటర్ వచ్చి only for the muscle strengthening, లేకపోతే ఆ మజిల్లో మూమెంట్ లేదు, పెరాలసిస్ వచ్చింది, నర్వ్లో సెన్సేషన్ ఉంది కానీ మజిల్లో మూమెంట్ లేదు. మజిల్ నర్వ్లో ఇబ్బంది ఉంది, నర్వ్ స్టిమ్యులేటర్. పెయిన్ రిలేటెడ్ ఉంది, ఐఎఫ్టీ are ultrasound.
Okay.
Laser ఉంది, it related to the scar tissue healing and blood circulation improve చేసి అక్కడ లోపల ఉన్న లోకల్ టిష్యూ ఏరియాని హీల్ చేయడానికి. అలాగా ఒక్కొక్క మిషనరీ ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉందన్నమాట. సో ఇందులో చూసుకుంటే ఎన్ నెంబర్ ఆఫ్ మెషిన్స్ ఉన్నాయన్నమాట. Robotics is like for stroke కేసెస్కి అయితే వర్కింగ్ లైక్ ఏ జమ్ అన్నమాట.
హ్మ్.
రోబోటిక్స్ రిహాబ్ అనేది రీ రీసెంట్గా ఈఎస్ఐలో కూడా మనకి కార్డియాక్ రిహాబ్ ఉంది.
ఓకే.
రీసెంట్గానే నేను మా జూనియర్ ఒక ఆవిడ అందులో ఉన్నారు, వాడు పోస్ట్ చేస్తూ ఉంటే మేము చూస్తూ ఉంటాం కదా.
హ్మ్. Okay.
So everything is like developing so much ఫీల్డ్లో physiotherapy is changing everything.
హ్మ్. Okay. So లేటెస్ట్‌గా ఇప్పుడు physiotherapy లో వచ్చిన అప్డేషన్స్ ఏంటి? ఆల్రెడీ మీరు చెప్పారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ రోబోటిక్స్‌కి సంబంధించి ఉందని. సో ఏమేమి అప్డేషన్స్ వచ్చాయండి లేటెస్ట్‌గా?
అప్డేషన్స్ అంటే అమ్మ నేను చూసింది అయితే మనకు హైదరాబాద్లో ఉన్నవి అండ్ మా దగ్గర కూడా ఉన్నాయి. సో రోబోటిక్ రిహాబ్స్ అంటే ఇప్పుడు ఒక మనిషి స్ట్రోక్ వచ్చి కాళ్ళు చేతులు కదపలేడు. నార్మల్గా ప్రీవియస్గా ఈ రోబోటిక్స్ లేనప్పుడు ఏం చేసాము, మంచం మీద పడుకున్నప్పుడు ప్యాసివ్ మూమెంట్స్ అంటాం. అంటే మంచం మీదనే కాళ్ళు చేతులు మేమే కదిపి ఆ మజిల్ చచ్చిపడిపోకుండా, దాని టోన్ పడిపోకుండా, దాని యొక్క స్ట్రెంగ్త్ వీక్ అయిపోయి మొత్తం ఇంత మీకు తెలుసు కదా, if we are not using anything ఒక బోన్ తప్ప బాడీలో ఏం మిగలదు, ఓన్లీ బోన్ స్కిన్ తప్ప ఏమీ కనపడదు మీకు.
హ్మ్. హ్మ్.
సో అలా కనపడాలి, అలా అంత దిగజారిపోకుండా ఉండడానికి we will do so much of physical activity.
హ్మ్.
ఇప్పుడు ఈ రోబోటిక్స్ వచ్చాక మాకు బరువు తగ్గిపోయింది, ఏం లేదు, కాలు ప్లేస్లో కాలు పెట్టుతాం, ఇంకో కాలు ప్లేస్లో ఇంకో కాలు, అంటే ఎక్కడికక్కడ మిషనరీస్ ఉంటాయి కదా, we will fix them like a robo.
హ్మ్. హ్మ్.
ఒకటి ఆన్ చేస్తాం, ఒక ఇంటెన్సిటీ మెయింటైన్ చేస్తాము, it will keep on working.
హ్మ్.
ఈ బాడీ యాక్టివిటీ జరుగుతూనే ఉంటుంది.
హ్మ్.
ఒక పక్కన పల్స్ ఆక్సిమీటర్స్, ఆక్సిజన్ మీటర్స్ అన్నీ, అంటే లైక్ బీపీ మెషినరీస్ ఇవన్నీ అటాచ్ ఉంటాయి.
హ్మ్.
Everything is monitoring.
హ్మ్.
ఇంకా మనిషి మేము చేసేది ఏం లేదు, ఇంకా
హ్యూమన్ వైస్‌గా కాకుండా రోబోట్స్ ఈ విధంగా చాలా హెల్ప్ అవుతున్నాయి.
హెల్ప్ అయిపోతున్నాయి.
హ్మ్.
So this is what advance we are seeing.
Okay.
ఇంకా కొత్తగా ఇంకా అంటే మేము చూస్తుంది ఏంటంటే we are using more chiropractic ఎక్కువ చూస్తున్నాం physiotherapy లోనే.
ఓకే. హ్మ్.
మేము physiotherapy లో ఆల్రెడీ మనం when we do masters we have particular schools of thoughts అని మాకు ఉంటాయి, manual therapy schools of thoughts అని.
హ్మ్.
సో అందులో అన్నీ వచ్చేస్తాయి మాకు, chiropractic, Maitland's, manual therapy, Maitland's, Cyriax, Mulligan. అంటే నేను ఈ పేర్లు ఎందుకు చెప్తున్నాను అంటే సి ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్ మాట.
హ్మ్.
They teach us different different techniques, but everything is comes again into the pain management category only.
హ్మ్. హ్మ్.
A technique వాడినా మేము డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ మాత్రమే, బట్ అల్టిమేట్గా అది పెయిన్ మేనేజ్మెంట్కి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. సో బేసిక్‌గా physiotherapy దగ్గరికి ఏదైనా రావాలి అంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి మీకు పెయిన్ డయాగ్నోస్ అయినప్పుడు you can go to physiotherapist.
Physiotherapist
So ఒకవేళ క్రానిక్ అయినప్పటికీ కూడా మీరు పెయిన్ రిలీఫ్ కోసం, మజిల్ రిలీఫ్ కోసం ప్రాబ్లమ్‌ని క్రానిక్ స్టేజ్కి తీసుకువెళ్ళకుండా కంట్రోల్ చేయడానికి you can go with physiotherapist.
అవును.
So Akhil గారు, thank you so much. నిజానికి physiotherapy గురించి చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. మేబీ ఈ ఇంటర్వ్యూతో చాలా మందికి డౌట్స్ అన్ని క్లియర్ అయిపోయి ఉండొచ్చు. Thank you అండి.
Hopefully, hopefully. Yeah!
Yeah, thank you.
Thank you అండి. Thank you so much.
So చూసారు కదండి, ఇది వాళ్ళ ఫిట్నెస్ షో. చూస్తూనే ఉండండి hmtv health plus.